మేమంతా వైసీపీ పనిచేశాము. వైసీపీ గెలిచిన తర్వాత మా మైనారిటీలకి పూర్తిగా మర్చిపోయినారు. ఏ విధంగా న్యాయం జరగలేదు. ఇంకా మైనారిటీలో ఈ అసలు పూర్తి వీధిలో చాలా మంది పేదోళ్ళు ఉన్నారు. ఏ విధమైన ఒక ఇల్లు పట్టాలు కానీ హౌసింగ్ కానీ ఏది కూడా కరెక్ట్గా రాలేదు. అందువల్ల మేమంతా ఈరోజు సుధీరన్న నాయకత్వంలో టీడీపీలో చేరుతున్నాము. టీడీపీ గెలుపుకి మా వార్డు అంతా 18వ వార్డు మొత్తం కృషి చేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం.
18వ వార్డులో ఉమేష్ అన్న, విజయన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మా ముస్లిం సోదరులు అందరు చేరినందుకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, అలానే వాళ్ళు చెప్పడం జరిగింది ఏమేమి ఇబ్బందులు పడ్డారు, ఎక్కడెక్కడ ఏమేం చేశారు. వాళ్ళు చెప్తుంటే కనిపిస్తా ఉంది. మా నాయన చనిపోలే, బతికే ఉన్నాడు. ఎందుకంటే ఆయన వేసిన రోడ్లే ఆయన దాంట్లో బతుకున్నాడు, ఇల్లు ఇచ్చినాడు దాంట్లో బతుకున్నాడు, షాదీ మహల్ కావచ్చు, నవరసాలు కావచ్చు, రకాల అన్ని విషయాల్లో చేసింది. ఆఖరికి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత బాధాకర విషయం అంటే కనీసం రంజాన్ తోఫా, దుల్హన్ పథకాలు కూడా తీసేసింది ప్రభుత్వం. ఇక ఇది చెప్పుకోవాలంటే బైసాగట్. ఎందుకంటే ఇక్కడ మధుసూదన్ రెడ్డి ఎటువంటి డెవలప్మెంట్ కూడా చేయకుండా ఇక వన్ సైడ్ దోచుకో దాచుకో టైప్ లో చేసుకుంటా పోతున్నాడు. సో కాబట్టి దానికి అడ్డుకట్ట కట్టాలని వీళ్ళందరూ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరూ welcome చేస్తూ మా క్యాడర్లను కూడా పిలుపునిస్తా ఉన్నాం. వాళ్ళందరూ కూడా కలిపి రేపు పొద్దున పోతాం. రేపు ఎలక్షన్ గెలిచిన తర్వాత వాళ్ళకి చేయాల్సిన పనులను కూడా చేసి పెడతామని తెలియజేస్తున్నాం. అంటే ఈరోజు జనసేన నుంచి కూడా బ్రదర్ మీ పేరు ముజీబ్ గారు, ముజీబ్ మా తమ్ముడు జనసేన నుంచి కూడా ఈరోజు IT దాంట్లో డిపార్ట్మెంట్ లో హెడ్ గా ఉన్నాడు. దాంట్లో మరి ఈరోజు ఆయన చేరడం అనేది జరిగింది. Thank you, thank you.